హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. లాస్ట్ వీడియోలో నేను మీకు Shirdi వ్లాగ్ చూపించాను కదా. నెక్స్ట్ Shirdi దగ్గర నుంచి మేము నాసిక్లో ఉండే ప్లేసెస్ కొన్ని కొన్ని దగ్గరకైతే వెళ్ళామన్నమాట. సీతమ్మ వారి గృహ, త్రివేణి సంగమం, అక్కడ ఇంకా వెళ్ళామన్నమాట కొన్ని కొన్ని ప్లేసెస్. ఇంకా ఆ వ్లాగే అనమాట ఇది. మీరు నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వాటర్ అంతా కనిపిస్తుంది కదా, ఇదంతా ఏమో త్రివేణి సంగమం అన్నమాట. నెక్స్ట్ ఇక్కడి నుంచే అర్ధనారీశ్వరి టెంపుల్, నెక్స్ట్ సీతమ్మ వారి గృహ, వాటన్నిటికైతే వెళ్ళామన్నమాట. ఇది అంతా కూడా త్రివేణి సంగమమే. ఇక్కడ నంది నుంచి వాటర్ వస్తున్నాయి కదా, ఇదంతా ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ కూడా మా పాప ఫుల్గా ఎంజాయ్ చేసింది, వాటర్లో కూడా తడిచిందనమాట. నెక్స్ట్ కొన్ని కొన్ని దగ్గరలో అయితే వీడియోస్ అయితే మమ్మల్ని తీయనివ్వలేదు, అంటే not allowed places ఉంటాయి కదా అక్కడ. ఇంకా వీలైనంత వరకు అయితే Shirdi నుంచి మేము నాసిక్ వెళ్ళాము.
ఫస్ట్ తీసాను.
నాసిక్లోనే టెంపోస్, వ్యాన్స్ ఏ వేటిలో అయితే మనం వచ్చామో అవన్నీ దిగేసి అక్కడి నుంచి ఆటోలో అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడికి టెంపోస్ అవన్నీ అయితే రావు, అందుకని ఆటోలో వెళ్ళిపోతే అక్కడి దగ్గర దగ్గరే చాలా ప్లేసెస్ ఉంటాయి మనకి. త్రివేణి సంగమం ఇది. ఇక్కడి నుంచే మనకి ఒక టెంపుల్ ఉందన్నమాట, శివుడి టెంపులే. ఇంకా దాని దగ్గరే అర్ధనారీశ్వరి టెంపుల్ ఉంది. నెక్స్ట్ సీతమ్మ వారి గృహ కూడా ఉంది. సీతమ్మ వారి గృహ దగ్గరే మనము వంగి వంగి వెళ్ళాలన్నమాట. అంటే చిన్నదిగా ఉంటుంది గృహ. కొంతమంది అంటే ఎక్కువ ఏజ్ ఉండే వాళ్ళు వాళ్ళైతే వెళ్ళలేరు. కొంచెం వంగి వెళ్ళగలిగే వాళ్ళు, ఆ గృహలో దూరగలిగే వాళ్ళు మాత్రమే వెళ్ళగలుగుతారు. కానీ అక్కడ మాత్రం వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను, అందుకని నేను మీకు ముందే చెప్తున్నాను. Shirdi వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేసెస్ మాత్రం విజిట్ చేయండి. నెక్స్ట్ మేము జ్యోతిర్లింగం దగ్గరికి కూడా వెళ్ళాము. అంటే 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి కదా, దాంట్లో ఈ జ్యోతిర్లింగం ఒకటనమాట. నెక్స్ట్ మన కాళహస్తి దగ్గర కూడా ఒకటి ఉంది కదా, అలాగా ఈ ఇండియా మొత్తంలో 12 జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి. ఇదేమో అర్ధనారీశ్వర టెంపుల్ అన్నమాట. మా పాప చిన్నప్పుడంతా నార్మల్గా బొట్టు పెట్టించుకోమంటే, మేము తిరుమలకి వెళ్ళినప్పుడు బొట్టు పెట్టించుకోమంటే ఎంతో ఏడ్చేది. కానీ ఇప్పుడు కొంచెం తనకు తెలుస్తుంది కదా దేవుడి దగ్గర బొట్టు అని చెప్పి, అందుకని తనే ఇంట్రెస్ట్తో వాళ్ళ దగ్గరికి పోయి మరీ పెట్టించుకుంటుంది. కానీ దానికి ముందు నాకు అవి కావాలి ఇవి కావాలి అని బ్లాక్మెయిల్ చేయడము, ఆ బొమ్మలు కొనివ్వాలి ఈ బొమ్మలు కొనివ్వాలి అని చెప్పి.
అదనమాట మా పాప ఎక్కడికైనా బయటికి వెళ్తే ఫస్ట్ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేది ఆ విషయంలో. నెక్స్ట్ జ్యోతిర్లింగం దగ్గర అయితే చాలా పురాతన కాలమైన టెంపుల్ లాగా ఉందన్నమాట. మీరు ఇక్కడ నుంచి గోపురం చూస్తే కనిపిస్తుంది, బ్లాక్గా కనిపిస్తూ ఉంది కదా. ఎప్పుడో ఉన్నాయి కదా జ్యోతిర్లింగాలు, ఎప్పుడో వెలిసాయి కాబట్టి అవి మనకి ఎప్పుడో కాలం నుంచి ఉంటాయి. కానీ వాటిని మాత్రం పెయింటింగ్స్ వేసి అలాగైతే చేయలేదు, న్యాచురల్గా ఉండాలనో ఏమో మరి.
టెంపుల్ చూడడానికి చాలా దగ్గరగా అనిపిస్తుంది కదా, కానీ లోపలికి ఎంటర్ అయ్యాక అక్కడ క్యూ ఉంది చూడండి. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు అసలు టెంపుల్ ఉండేది ఒక దగ్గర, దేవుడు ఉండేది ఒక దగ్గర. అయితే ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కి, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి అలా పెట్టేశారు క్యూస్ అంతా. ఎందుకంటే ఇంకా జనాలు ఎక్కువగా వచ్చినప్పుడు ఆ క్యూలంతా దాటుకొని వస్తేనే కదా కొంచెం జనాలు ఎక్కువ ఉన్నా కానీ బాగుంటుంది అని చెప్పి ఇంకా అలా అయితే పెట్టారనమాట. నెక్స్ట్ మేము షాపింగ్ అయితే అంతగా ఏం చేయలేదు షిరిడీలో. ఇక్కడ నాసిక్, ఇక్కడ బయటకు వచ్చిన ప్లేసెస్లో కూడా ఏం చేయలేదన్నమాట. షాపింగ్ చేసిందల్లా ఏంటంటే ఒక సాయిబాబా బొమ్మనైతే తీసుకున్నాము. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇక్కడ ఫేమస్ అన్నారు షిరిడీలో, అందుకని ఒక 2-3 జతల అలాగా బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇదన్నమాట వ్లాగ్. ఇంకా నాసిక్ అంతా కంప్లీట్ అయిపోయాక మేము తిరిగి ఇంకా పక్క రోజే మేము ట్రైన్కి అయితే డైరెక్ట్ Shirdi నుంచి తిరుపతి ట్రైన్ ఉంటే అది కూడా Shirdi ఎక్స్ప్రెస్ అంట, ఇంకా దానికైతే వెళ్ళిపోయాము. ఎలాగైనా షిరిడీకి నుంచి మనకి ఆంధ్రాకి వెళ్ళాలంటే 24 అవర్స్ కంటే ఇంకా ఎక్కువ టైమే పట్టేస్తుంది.
ఇక్కడితో
అయితే వ్లాగ్ ఫినిష్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the full video. Bye.